అది కాదు మనకు కావాల్సింది. బీసీలకు దక్కాల్సింది వాటా కావాలి, మనకు షేర్ కావాలి. ఎవరికో ఒకరికి ఇచ్చి రాష్ట్రపతి చేసి, లేకపోతే ఉప ముఖ్యమంత్రి చేసి, ఇంకేదో ఉపరాష్ట్రపతి చేసి, ఇట్లాంటి పదవులు ఇచ్చి ఆ వర్గానికి ఇచ్చిందని చెప్పుకుంటారు. మన అసెంబ్లీ ఏకగ్రీవంగా ఒక తీర్మానం చేసిన దానికి ఒక విలువ అనేది ఉన్నది. మన తెలంగాణను అయితే ఎట్లా సాధించుకున్నామో అదే రకంగా ఈరోజు అసెంబ్లీ తీర్మానం చేసి దానికి గవర్నర్ ఆమోదం చేసి చట్టబద్ధత చేస్తే తప్ప ఈ రిజర్వేషన్ అమలు కాదు. కాకపోతే రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి, అన్ని పార్టీలు నటిస్తూ ఉన్నాయి. బీజేపీ మరి అన్ని కులాలు ఒకటై చట్టం సోనియా గాంధీ తెలంగాణ కోసం కనుక పార్లమెంట్లో బిల్లు పెట్టి చట్టం ఎట్లా అమలు చేసిందో అట్లా చేస్తే తప్ప బీసీలకి ఇవాళ న్యాయం జరగదు. పార్టీలను మీరు ప్రేమ అభిమానాలు ఉండొచ్చు, కానీ ఆ అభిమానంతో పార్టీలను మెడలు వంచాలి. లేని సందర్భంలో బీసీలు ఒకటై.
జై బీసీ. బీసీ నాయకులకు, అట్లాగే ఇతర నాయకులకు, అందరి ఆల్ పార్టీస్ ప్రెసిడెంట్స్కు, కుల సంఘ నాయకులందరూ కూడా నమస్తే. ఈరోజు మంచి కార్యక్రమం చేస్తున్నాం మనం. ఎవరి హక్కు వాళ్ళకి దక్కాలని చెప్పేసి నేను కూడా భావిస్తున్నాను. జనాభా ప్రాతిపదికగా ఎవరి హక్కులు వాళ్ళకి రావాలి. ఇంతకుముందు మధుబాబు చెప్పినట్టు ఇది ఉత్తుత్తా ఇట్లా చేస్తే కుదరదు. ఇది ఏంటంటే ఇది కేంద్ర ప్రభుత్వంలో పరిధిలో ఉన్నది రిజర్వేషన్స్ అనేది. గవర్నమెంట్ మన గవర్నమెంట్ 42% జీవోలు ఆర్డినెన్స్ ఇవన్నీ తీసినా కూడా, కానీ న్యాయస్థానాల్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ న్యాయస్థానాల్లో ఇది నిలబడలేకపోయింది. అది కాదు కావాల్సింది. మన తెలంగాణ ఉద్యమం ఎట్లయితే ఆర్టికల్ 3 ప్రకారం ఎట్లయితే మనం చేయించుకోగలిగామో ఆ రకంగా దీన్ని 9th షెడ్యూల్లో పెడితే తప్ప దీనికి మార్గం ఉండదు. అది కరెక్ట్. అది అందుగురించి బీసీ నాయకులంతా ప్రతి పార్టీకి ఏదో పార్టీకి తొత్తులై ఉండి వాళ్ళ పార్టీ తరఫున మాట్లాడు కాకుండా అన్ని పార్టీలను పక్కకు పెట్టేసి బీసీ నాయకులంతా మొత్తం మిగతా నాయకులను కూడా కలుపుకొని అందరూ యూనిటీగా ఉండి పెద్ద ఉద్యమం చేస్తే తప్ప ఇది సాధ్యం కాదని చెప్పి నేను భావిస్తున్నాను. మీకు మాత్రం మా తరఫున సంఘీభావం మాత్రం తెలియజేస్తూ మా మద్దతు తెలియజేస్తున్నాను.
42% రిజర్వేషన్ కావాలని ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక జీవో తెచ్చింది. ఆ జీవోను న్యాయపరంగా కొట్టుడు పోయినా మేమెంతో మాకంత, అంటే మనం ఎంతమంది ఉన్నామో మనకంతా అడుగుతాను తప్ప దానికి లోబడి అడుగుతాను మన హక్కులను మన దాన్ని తప్ప మనం ఎక్కువ అడగడం లేదు.
ఇది ఇందాక మదన్ అన్నట్టు, మన వైస్ ఎంపీపీ గారు అన్నట్టు ఒక ఉద్యమంలాగా ఒక వాడ, వాడ నుండి ఊరు, ఊరు నుంచి మండలు, మండలం నుంచి జిల్లా, జిల్లా నుంచి స్టేట్. ఇంతకుముందు అందరం కలిసి తెలంగాణ కోసం ఎట్లా ఉమ్మడిగా పోరాడినమో ఈ రోజు ఇక్కడి నుంచి మొదట అడుగు మన పర్సంటేజ్ మనం సంపాదించే వరకు, మన హక్కు మనకు వచ్చే వరకు అందరం ఐక్యంగా నాతోటి నా బీసీ బిడ్డలందరూ బీసీలలో రిజర్వేషన్ ప్రకారం వివిధ సహకరించాలని, అదేవిధంగా ఓ ఓసీ బిడ్డ అయినా మీ హక్కులు మీరు అడుగుతారు, అది న్యాయపరంగాని మన వైస్ ఎంపీపీ గారు సుధీర్రెడ్డి గారు బీసీ బిడ్డలకు మద్దతు తెలపడం సంతోషమైన విషయం. ఆ పెద్ద మనసుతోటి వాళ్ళ సహాయాన్ని సహకారాన్ని ఎప్పుడు మేము ఊరు నుండి అయినా, మండలం నుండి అయినా, జిల్లా నుండి అయినా తీసుకుంటామని ముఖంగా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తాను.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని.
కొద్దిగా ప్లాన్ చేయమంటుంది.